Hi అన్న.
హలో సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానన్న, ఎలా ఉన్నారు?
బాగున్నాను బాగున్నాను.
రోజు నార్మల్ ప్రమోషన్స్ చేసి చేసి అన్ని సినిమా గురించి సినిమా గురించి బాగా ఎక్కువ చెప్పేస్తున్నామేమో, సినిమా కాకుండా నార్మల్గా మాట్లాడదాం అని అనుకుంటున్నాను అన్న.
Super super super.
Normal topics మాట్లాడుకుందాం అన్న.
Normal topics అంటే సినిమా కాకుండా మనకి ఫుడ్ గురించి తెలుసు నాకు, క్రికెట్ తెలుసు, అది తప్పితే ఇంక మిగతా నాకేం తెలియదు. మీకు?
అంతే అన్న, సేమ్ ఫుడ్ క్రికెట్ అన్న. నేను కూడా
నైస్ నైస్. ఏం తిన్నారు ఇవాళ?
ఇవాళ చికెన్ వండుకుని నేనే వండుకుని తిన్నానన్న.
అవునా, బాగా వండుతారా?
బాగుండుతాను.
సూపర్ సూపర్. నేను బాగా వండేవాడిని, కాకపోతే ఎక్కువ వండించేస్తున్నారు ఇంకా ఎక్కడికి వెళ్ళినా. సో అందుకే వంటలు ఆపేసాను, చాలా ఏళ్ళు అయింది. ఇంకేంటి విశేషాలు?
ఫుల్ హెక్టిక్గా నడుస్తుంది అన్న, అంటే రిలీజ్ దగ్గర పడింది కదా.
ప్రమోషన్స్ అని అడిగిని అడుగుతా కూర్చోబెట్టేస్తారు కదా, అది ఒక్కటే చెప్పిందే చెప్పి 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 చెప్తే మనకే ఒక్కసారి రే మరీ టూ మచ్ మన గురించి మనమే చెప్పేసుకుంటున్నాం అన్నట్టు అనిపిస్తుంది డెఫినెట్గా.
ఆ, ఆ, ఆ,
పాపం వాళ్ళు సినిమా చూడరు కాబట్టి పుట్టి టీజర్ ఇవే చూసి వాటి గురించి అడుగుతారు కాబట్టి మనం ఇంక ఓపికగా చెప్పాలి.
ఆ. ఉమ్.
ఏంటి వినాయక చవితి సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి?
చాలా బాగా జరుగుతుంది అన్న. అంటే ఫస్ట్ టైం పిల్లడు పుట్టిన తర్వాత first First Vinayaka Chavithi జరిగింది.
First Vinayaka Chavithi. Oh super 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 super. మామూలుగా చేయట్లేదు ఈ సంవత్సరం.
అదే పిల్లంటే అదే జనక అయ్యానన్న. యాక్చువల్గా మా సినిమా జనకైతే కనుక ట్వెల్త్న రిలీజ్ అన్న, అక్టోబర్ ట్వెల్త్న.
ఆహాహా. దసరా సెలవులు ఏం చేసేవారు చిన్నప్పుడు?
దసరాలు అంటే అన్న మా విజయవాడ కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి గుడికి వెళ్ళేవాళ్ళం అన్న.
అక్కడ మరి
కాలేజీకి వచ్చిన తర్వాత అలా ఎన్ఎస్ఎస్ ఎన్సీసీ అని ఉండే, అలా ఆ, గుడిలోనే డ్యూటీ చేసేవాళ్ళం కాలేజ్ టైంలో.
ఓకే Okay okay okay.
So అందరం కలిపి బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అన్న. ఆ తెలుగు పండుగ అంటే గుర్తుకొచ్చిందన్న, మన రాజుగారు ఇప్పుడు ఖచ్చితంగా పండక్కే రావాలి అని ఫిక్స్ అవుతారు కదా, సో ఇది కూడా దసరాకే వస్తుందన్న. పండగ ముందు మీది స్టార్ట్ అవుతుందన్న, పండగ మీతో స్టార్ట్ అవుతుంది, మా సినిమాతో ఎండ్ అవుద్ది అన్న.
పండగ ముందు మీరు మీరు పండగ రోజు మీరు దిగుతున్నారు, వారం ముందు మేము దిగుతున్నాం అనమాట.
ఆ, అవునన్న. ఆ, అవునన్న. ఆ.
పండగకి రిలీజ్ అవుతున్నందుకు ఎలా ఫీల్ అవుతున్నారు? చిన్నప్పుడు పండగకి సినిమాలకి వెళ్ళి చూసేవారా మామూలుగా
ఆ, అవునన్న, ఖచ్చితంగా పండగ రోజున పూ ఆ, ఖచ్చితంగా.
విజయవాడలో? నేను విజయవాడలో ఇంటర్ చదువుకున్నా. మొత్తం థియేటర్లో ఆ రెండేళ్ళలోనే రెండు మూడు సార్లు సీట్లన్నీ మార్చేశారు.
ఓహో, ఓకే.
అరిగిపోయేంత అక్కడే కూర్చుని దేకుతూ ఉండేవాడిని మొత్తం. మెయిన్ థియేటర్లో, లోకల్ థియేటర్లు ఉంటాయి ఊరు చివరిలో, గంగూరు సైడ్ అది, ఆ థియేటర్లో మొత్తం అసలు ఇంకా అదే ఎంటర్టైన్మెంట్ అప్పుడు.
అవునవును అవునవును
సినిమాలు పిచ్చి మొదలైంది కూడా అంటే దూకుడుగా బ్లాక్లో టికెట్లు కొంటాలు, జనాల్లోంచి దూరం వెళ్ళిపోవటాలు అన్నీ విజయవాడ విజయవాడ ఇదప్పుడే అక్కడి నుంచే స్టార్ట్ అనమాట.
అవును అవునన్న. వి- విజయవాడ చైతన్యనా అన్న? నారాయణ నలంద, ఓకే.
నలంద పండక్కి ఫస్ట్ టైం కదా పండగలకి పండగలకి మరి మనకి మనలాంటి వాళ్ళకి దొరకటం చాలా రేర్.
అవునన్న, పండక్కి ఫస్ట్. అవునన్న.
ఎప్పుడు పండగ స్పేస్ దొరకదు మనకి.
అవును అవును
సో ఈ పండగ మరి మంచిగా మీకు డబుల్ ఇంపాక్ట్ రావాలని, బాబు కూడా పుట్టాడు కాబట్టి, బాబు పేరు మీదే, బాబు పుట్టడంతో మీరు ఆ పేరు పెట్టుకున్నారు కాబట్టి.
అవును. Thanks అన్న, thanks అన్న.
ఇప్పుడు దసరా విజయవాడే కాదు, మన యూఎస్లో కూడా చాలా బాగా చేస్తున్నారు.
అవునన్న, యుఎస్లో కూడా నేనే డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నానన్న.
మనకి
ఫస్ట్ టైం డిస్ట్రిబ్యూషన్లో దిగానన్న. యాక్చువల్గా ఓవర్సీస్ మొత్తం ఫస్ట్ టైం అడిగాను. అడిగేటప్పుడు కొంచెం భయం వేసింది, కానీ సరే సినిమా చూసిన తర్వాత నమ్మకంతో నేను మొత్తం ఓవర్సీస్ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నానన్న.
దిల్ రాజు గారు ప్రొడక్షన్లో ఫస్ట్ సినిమా కదా.
ఫస్ట్ టైం ఫస్ట్ టైం రాజుగారితో చేయటం, ఫస్ట్ టైం బాబు పుట్టిన తర్వాత చేయటం. సో జనక సినిమాలో జనకయ్యాను, ఇక్కడ జనకయ్యాను, ట్వెల్త్న అసలు ఏమవుద్దో ఏంటో
ఏంటి మనోడు అటు తిరిగి ఇటు తిరిగి జనకా సినిమాకి వెళ్తున్నాడు, రాజుగారు ఫుడ్ బాగా పడినట్టుంది, ఏం చేసినా ఎలా చేసినా ప్రమోట్ చేద్దాం సినిమా అనే తాపత్రయం బాగుంది. కానీ
చాలా వెయిట్ చేస్తున్నా.
నేను స్వాగ్లో జనకనే,
ఓహో అవునా,
స్వాగ్లో జనకనే, కాకపోతే ఒక ఏడెనిమిది సార్లు అవుతాను జనక,
ఓహో
ఏడెనిమిది సార్లు జనక అవుతాను.
ఓకే
అలా సినిమా అంతా జనకల గురించే.
ఓకే ఓకే
అంటే ఫ్యామిలీ ట్రీ అని చెప్పాను కదా, ఫాదర్ ఏంటి, తాతగారు ఏంటి, అలా మన పాత ఎపిసోడ్లు మన చిన్నప్పుడు మన ఊర్లో మన ఇళ్లల్లో అవి ఎక్కువ వినేవాళ్ళం. మనం ఆడుకుంటూ ఆడుకుంటే వింటూ ఉంటాం పెద్దోళ్ళ మాటలు అవి. అలాంటి మాటలన్నీ ఒక మంచి కంటెంట్ కింద తయారు చేసి అందరికీ చాలా సింపుల్గా ఒక ఆరు సంవత్సరాల నుంచి ఒక అరవై డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నోళ్ళు కూడా బాగా అర్థమయ్యేలాగా నీట్గా డిజైన్ చేసి కుటుంబం అంతా కలిసి థియేటర్లకి వచ్చేలాగా కథ చెప్దామని ఇంటెన్షన్తో ఆ కథ మొదలెట్టాం.
ఓ సూపర్.
సో నాకు కూడా ఎక్స్పీరియన్స్ చాలా బ్రహ్మాండమైన ఎక్స్పీరియన్స్ ఉంది. అందులో గెటప్లు కూడా చాలా వేస్తాం. గెటప్లు కూడా అన్నీ చాలా న్యాచురల్గా కుదిరినాయి.
ఓకే
అంటే యంగ్ నుంచి ఏజ్ వరకు కూడా గెటప్స్ ఉంటాయన్నమాట. సో స్క్రీన్ ప్లే ఒక రకమైన స్క్రీన్ ప్లే అనమాట. ఒక రకంగా అందరికీ అవైలబుల్ ఉంటుంది, బట్ చాలా కొత్త స్క్రీన్ ప్లే ఉంటుంది.
ఓకే ఓకే.
మ్యూజిక్ కూడా వివేక్ సాగర్
ఇంకా ఆబ్వియస్గా చాలా బాగుంటుంది.
చింపేశాడు, అదరగొట్టేశాడు. ఫస్ట్ టైం అన్ని రకాలు సాంగ్స్ ఇవ్వటం జరిగింది, అదరగొట్టాడు వర్క్ వైజ్. కెమెరా వచ్చి వేదరామన్ అని, అసలు మీకు సిక్స్టీస్ అంటే సిక్స్టీస్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్, ప్రజెంట్ అంటే ప్రజెంట్, నైంటీస్ అంటే నైంటీస్, చాలా బాగా తీశాడు.
ఓకే. ఓ ఓహో
సో ఇన్ని యాంగిల్స్ ఉన్నాయన్నమాట స్వాగ్లో.
ఓహో.
స్వాగనిక వంశానికి సుస్వాగతం.
ఇప్పుడు అన్ని గెటప్స్ ఫస్ట్ టైం కదా, నా ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది అన్న మీకు ఫస్ట్ టైం?
అది చాలా చాలా హానెస్ట్గా చాలా ఎంజాయ్ చేస్తా రెండు రోజులు వేయించుకున్నాను.
<chuckles>
మూడో రోజు నుంచి అంటే లిటరల్గా ఇంక ఏడిస్తే బాగోదు కానీ గ్లిజరిన్ పెడితేనే కంట్లో నీళ్ళు వచ్చేవి కాదు. అంటే లెన్స్ ఒకటి ఉండేది, ఏంట్రా ఇది అంటే ఇప్పుడు నాకు ఏది ఎన్ని రోజులు మొత్తం అంటే fifty five days fifty six days గెటప్లు వేయాలి. ఆ రెండో రోజు నుంచి యాభై మూడు రోజులు ఎప్పుడవుతాయిరా, ఒక స్ట్రెచ్లో అయిపోయినా బాగుండు ఏదో ఒకటి అంటే అన్బేరబుల్ అది. అది మీరు తప్పకుండా అందరూ ఎక్స్పీరియన్స్ చేయాలి. అది మన క్లైమేట్కి కరెక్ట్ కాదు, ఇన్ the sense అవుట్డోర్కి వాటికి సెట్ అయ్యేది కాదు.
okay okay.
సమ్మర్లో ఒకటి చేసాం.
అబ్బో, ఓకే
సో ఒక్కొక్క రోజు ఏంటంటే ముగ్గురు నలుగురు ఉన్న క్యారెక్టర్లు ఒకే రోజు చేయవలసి వచ్చేది, కొన్ని కొన్ని combination song shorts.
okay Okay
అలాంటిటప్పుడైతే ఇంకా అసలు విపరీతమైన ఇది వచ్చేసేది. ఇంకా మరి మనం అవన్నీ చూపించకుండా అవన్నీ వెనకాల దాచుకుని ముందు చేయాలి కాబట్టి ఎంజాయ్ చేస్తా చేస్తాం.
ఓకే. డైరెక్టర్ గురించి చెప్పండి అన్న.
హసిత్ గోలి మనోడు.
యా, మా అబ్బాయి పేరు కూడా హసిత్ రామే.
హసిత్ రామా, ఏ సూపర్ సూపర్. ఎలా పెట్టారు హసిత్ అని అసలు ఆ పేరు?
మా కలర్ ఫోటో డైరెక్టర్ పెట్టాడు అన్న పేరు.
ఓ super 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 super.
Sorry, ఏం మాట్లాడుతున్నా మా సినిమా గురించి చెప్పేస్తున్నాను, మీరు చెప్పండి అన్న.
హసిత్ ఆడు మేము రాజరాజ్ చేసాం. ముందు మన వివేకాత్రేయ దగ్గర మెంటల్ మధ్యలో బ్రోచే చేశాడు.
Okay okay
so అప్పటి నుంచి అలవాటు బాగా. ఈ సినిమాకి ముందు ఒక పాయింట్ అనుకుని పాయింట్ ఇలా అనుకుంటున్నాను భయ్యా అంటే బ్రహ్మాండంగా ఉంది, కానీ దీన్ని కథ కింద ఎలా చేస్తారని నాకు క్లూ లేదు. నేను తర్వాత వేరే షూటింగ్ బిజీలో పడిపోతే ఒక టూ మంత్స్కి మళ్ళీ నీట్గా ఇది ఇది ఇలా అనుకున్నాను స్ట్రక్చర్ చెప్పాడు. నాకు అది చెప్పేసరికి ఆశ్చర్యం వేసింది నిజంగా. అంటే దీన్ని మనం నిజంగా కనుక కరెక్ట్గా చెప్పగలిగామంటే ఆడియన్స్ని మనం గెలుస్తున్నాం, మనం సినిమాలు ఇది చేస్తున్నాం, మనకి పేరు వస్తుంది, మనం పాన్ ఇండియాకి వెళ్ళి కొడుతున్నాం, అక్కడ కమర్షియల్గా షేక్ ఆడిస్తున్నాం, తెలుగు ఇదంతా వస్తుంది, హీరోలు గెలుస్తున్నారు, ప్రొడ్యూసర్లు గెలి డైరెక్టర్లు ఇది చేస్తున్నారు మొత్తం. మన మన మనకి మనకి తెలుగులో శంకరాభరణం, స్వాతిముత్యం ఇలాంటి గొప్ప గొప్ప సినిమాలు కూడా ఆడిన ఆడించిన ఆడియన్స్ ఉన్నారు మనకి. ఇలాంటి సినిమా చేసినప్పుడు ఆడియన్స్ గెలిపిస్తారు, ఆడియన్స్ గెలవాలి అనేది గట్టి నమ్మకం నాకు. అదే ఆ ఒక్క ధ్యేయంతోనే ఈ సినిమా చేయటం జరిగిందనమాట. ఆడియన్స్ని గెలిపించాలి, మనం మననే ఎప్పుడు వాళ్ళు గెలిపిస్తున్నారు, వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలి. మన తెలుగులో కూడా ఒక హట్కే కంటెంట్ అంటే ఇప్పుడు దాకా ఎక్కడ ఎవరో చెప్పని కంటెంట్, గొప్ప విషయాన్ని చెప్పే ఇదిగా కుదిరింది. బాగా మంచిగా సెటప్ చేసుకుని అంటే సినిమాకి ఎలా మనం ఇది చేయాలో, మనకి how to live అనేది కూడా మనకు పురాణం వెనకాలకి మనం వెళ్ళి సనాతన ధర్మం వీటిల్లో తెలుసుకున్నామంటే అవి ఓన్లీ how to live అనేదే రాసి ఉన్నది దాంట్లో.
okay
దాన్ని ఫాలో అవటం వల్ల మనకు తెలిసేది అదే లైఫ్ గురించి ప్యూర్గా. అలాంటి గొప్ప పాయింట్లు దీంట్లో ఇంక్లూడ్ చేసినప్పుడు దీన్ని చాలా చాలా నిష్టగా ఇదిగా చెప్పాలన్నట్టు చేసాం. సో హసిత్ తప్పకుండా చాలా మంచి స్టోరీ టెల్లర్ అవుతాడు ఫ్యూచర్లో కూడా. తప్పకుండా మనందరం కూడా మళ్ళీ వర్క్ చేయాలి మనోడితో, అందరూ ఎక్స్పీరియన్స్ చేయాలి అది.
యాహ్!
మీ శాండీతో ఎలాగ నేను చేస్తాను డౌట్ లేకుండా. మీ శాండీ కూడా నాకు వెరీ ఓపెన్.
ఆ!
అంటే అప్పుడు స్టార్టింగ్ ఏది మన ప్రభాస్ గారి సినిమాకి వర్క్ చేసే స్టార్టింగ్లో నేను అనుకోకుండా ఫ్రెండ్ త్రూ కలిసా.
అవును. ఓకే.
అరే ఇంత మంచిగా ఉన్నాడు లోపల అనిపిస్తుంది కదా మనకి, ఇంత మంచోడుకి అంటే ఏం పాపం ఓన్లీ నిజం చెప్పడం వచ్చు మనోడికి, ఇంకేం బ్రెయిన్లో ఉండవు.
అవును. అవును. ఉండవు. ఉండవు.
పాపం ఇలాంటి వాడు సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు, ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం బుర్ర వాడాలి లేకపోతే పాపం అన్నట్టు అనుకున్నా. కానీ మంచోళ్ళకి ఎప్పుడు మంచి అవుతుంది అన్నట్టు నిజంగానే మన మీకు ఈ బ్యానర్లో రావడం అనేది సూపర్ సూపర్. అంటే మనకి మంచి కథ మంచి కథ చెప్దామని ఉద్దేశం ఉంటేనే చాలా మంచి అవకాశాలు వస్తున్నాయి. ఇంతకుముందు అలా ఉండేది కాదు, మీకు ఎక్స్పీరియన్సే. ఒక డైరెక్టర్ అవ్వాలంటే ఎన్ని చేయాలో ఏం చేయాలో అంటే తప్ప వేరే నేను అంట్లా, అంటే ఉంటాయి చిన్న చిన్న స్క్రీన్ ప్లేస్ ఉంటాయి.
అదే. యాహ్! యాహ్! అవునన్న. అవును.
ఇప్పుడు అవన్నీ అవసరం లేదు. మంచి కథ దొరికిందంటే పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు కూడా దిగి చేద్దాం అనే దాకా వచ్చేసాం. సో వెరీ గుడ్ డేస్ అని నేను గట్టిగా నమ్ముతున్నా. ఆ సినిమా టైటిల్, అదే సినిమా చేయకముందు మీకు జనక అయితే గనక అంటే ఇది అని తెలుసా మీనింగ్?
ఆ! తెలుసన్న.
Very good. ఏ ఊరు?
విజయవాడ అన్న మాది.
అయితే కానీ చాలామంది అంటే ఇలాంటి టైటిల్ నాకు చాలా బాగా నచ్చింది టైటిల్.
Thanks అన్న.
మనం అలా అచ్చ తెలుగులో కొన్ని టైటిల్స్ మనం పెడదామని చూసినప్పుడు అచ్చ తెలుగులో మనం కొన్ని పదాలు వాడినప్పుడు అవి అర్థం కావట్లేదు కదా అని అంటారు, చుట్టూ ఉంటారు కదా కొంతమంది, ఎందుకు కొంచెం అందరికీ అర్థమయ్యేలా పెట్టమంటారు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
కానీ అట్లీస్ట్ అలాంటి పదాలు వింటే తెలుస్తుంది కదా నెక్స్ట్ వచ్చే బ్యాచ్కి కూడా, కొంచెం యంగ్ బ్యాచ్కి వాళ్ళకి వీళ్ళకి.
అవును.
ఈ మధ్యన ఇంగ్లీష్లు ఎక్కువ కదా వాళ్ళు, ఇంగ్లీష్లు కొరియన్లు ఇవే ఎక్కువ.
అవును. అవునవును.
సో తెలుగు ఎంతో కొంత పోర్ట్రేట్ చేయటం అనేది చాలా మంచిది.
కొంతమందొచ్చి మంచి అంటే అర్థం కావట్లేదు. ఏమన్నా మంచి స్వాగ్‌లో పెట్టొచ్చు కదా టైటిల్ అంటున్నారు.
స్వాగ్లో అంటే గుర్తొచ్చింది, మాది స్వాగ్ టైటిల్ కదా.
ఆ!
నేను అలా మంచి అచ్చ తెలుగు టైటిల్ ఎప్పుడు చూస్ చేసుకుంటా. మా ఫుల్ ఫామ్ కూడా ఏంటంటే స్వాగణిక వంశానికి స్వాగతం.
ఓకే.
ఇప్పుడు ఇదంతా ఇక్కడ ఫిలిం నగర్ నుంచి ఫిలిం నగర్ డౌన్ వరకు రాసినట్టు ఉంటుంది.
<laughs>
ఇప్పుడు ఇలా పాస్ అయ్యేటప్పుడు చూడాలి కదా, గమ్ము చూసేవాడు టప్మని స్ట్రైక్, కొంతమంది చదవలేరు కూడా తెలుగు గమ్ముని ఫట్మని స్వాగణిక వంశం ఇవన్నీ అంటే తిరుగుతే తిరగవా అని కొంచెం చిన్న సందేహంతో స్వాగ్ అని షార్ట్ ఫామ్లో పెట్టామన్నమాట.
ఆ! ఓకే. మొత్తం స్వాగ్ ఎలా ఉండబోతుందన్న?
స్వాగ్ అంటే కొత్త కథ సుహాస్, కొత్త కథ.
ఓకే.
మీరు చేసి అన్నీ కొత్త కొత్త ఐడియాలు, కొత్త కొత్త కథలు, అవి రెఫరెన్స్లు ఉండవు మనకి బేసిక్గా. ఇలా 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 చేద్దాం లేకపోతే అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్ చెప్పడానికి అంత ఈజీగా ఉండవు.
హ్మ్.
ఎందుకంటే మనం కొత్త కొత్త పాయింట్లు చేస్తాం కాబట్టి మీరు చేసినా నేను చేసినా ఇది మన ఇంట్లో కదే, మన బా రూటెడ్ కదా.
Okay
మన ఇళ్లలో మనం కానీ, మన పేరెంట్స్ కానీ, మన తాతగారు బామ్మగారు వాళ్ళు కానీ, మన చుట్టాల్లో కానీ మనందరికీ తెలిసిన కథే. కానీ దీన్ని ఒక కథ కింద చేసి సినిమా కింద చేయొచ్చు అనటం ఫస్ట్ టైం అనమాట.
ఓకే
ఒక ఫ్యామిలీ ట్రీ గురించి, ఒక కుటుంబం గురించి, ఒక వంశం గురించి కథ.
okay ఓకే ఓకే
అంటే మనకి పూర్వం కొన్ని సంవత్సరాల క్రితం ఆడవాళ్ళు రూల్ చేసేవారు. రూల్ ఇన్ the sense యజమానుల ఇంటికి వాళ్ళే, దాన్ని మాతృస్వామ్యం అంటారు.
అవును. ఓకే
అది ఇప్పటికీ కేరళలో, నేపాల్లో రన్ అవుతుంది, కంటిన్యూ చేశారు వాళ్ళు.
ఓకే
మనం ఏంటంటే ఫ్లిప్ చేసేసాం. అది ఎలా ఫ్లిప్ అయింది, మగాడికి ఎలా అధికారం వచ్చింది, మగాడికి అప్పర్ హ్యాండ్ ఎలా వచ్చింది, అలా తీసుకొచ్చిన వంశమే స్వాగణిక వంశం.
ఓకే. ఓహో! ఓకే. ఓకే.
సో కథ అక్కడ మొదలవుతుంది అనమాట. కథ అక్కడ మొదలయ్యి పోనీ ఆడపెత్తనం ఉన్నప్పుడు మగ పెత్తనం ఉన్నప్పుడు బుద్ధులు ఎలా ఉన్నాయి, మగ బుద్ధి ఆడబుద్ధి, ఇన్ని జనరేషన్లు అవుతున్నా కూడా ఆ కోర్ ఐడియా బుద్ధి మాత్రం మనకు అలాగే ఉంది.
అదిరిపోయింది. ఓకే. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు జనక అయితే గనక సినిమాలో <clears throat> అంటే ఫాదర్ అవుతారు కదా.
ఆ!
సో మ్యాక్సిమం చాలా ఇళ్లల్లో మనకి బాబు కోసం మనం చూడకపోయినా మన జనరేషన్ బ్యాచ్ మన పేరెంట్స్ ఆడపిల్లలు పుట్టినప్పుడు అరే ఇంకో బాబు వరకు చూడొచ్చు కదా అని అంటారు చాలామంది.
ఆ! అవును.
అది వెరీ కామన్ ఈ ఈ ప్రస్తుతం జనం.
అవును.
మన పేరెంట్స్ జనరేషన్లో కంపల్సరీ మగపిల్లడు ఉండాలి ఇంటికి.
హ్మ్.
అంతకుముందు జనరేషన్లో మగపిల్లడు పుట్టే వరకు అలా దింపుతూనే ఉండేవారు ఆడపిల్లల్ని.
ఆ!
అది సైకాలజీ అలా ఉందన్నమాట.
అవును.
సో ఆ జనరేషన్కి, మధ్యలో జనరేషన్కి, ఈ జనరేషన్కి ఉన్న మా తేడా ఎంత డెవలప్ అయ్యాం, దే ఏమేమి వాటిలో డెవలప్ అయ్యాం, అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చాం, అన్నిట్లో డెవలప్ అయ్యాం, దాంట్లో అయ్యామా లేదా ఆ ఈక్వాలిటీలో అనే దాని మీద కోర్ పాయింట్ ఇది.
ఓకే. ఓ ఓకే.
దీన్ని ఎంటర్టైనింగ్గా క్యారెక్టర్లో అంటే ఒకే వంశం కాబట్టి నేను కొన్ని జనరేషన్స్ నుంచి ఒకే పోలికలతో పుడతా ఉంటాను అనమాట.
ఓకే.
ముగ్గురు కింద నలుగురు కింద పుడతా. సో దానివల్ల ట్రిపుల్ యాక్షన్ ఇలా చేయవలసి వచ్చిందనమాట. ఒకే వంశం కథకి సంబంధించింది కాబట్టి
ఓకే. అన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయన్న సినిమాలో?
అన్నీ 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 అన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయి.
ఓకే.
కొంచెం ఇంత పెద్ద కొంచెం పెద్ద కథ, అలా పెద్ద కథ చెప్పినప్పుడు మనకు అన్నీ దొరకడం కష్టం, బ్యాలెన్స్ చేయడం చాలా కష్టం. బట్ లక్కీగా ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ట్విస్టులకి ట్విస్టులు, మంచి డ్రామా, మంచి హ్యూమన్ డ్రామా, ఎమోషన్ అయితే ఎంత నవ్వుకుంటారో కంటతడి పెట్టకుండా థియేటర్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ బయటికి రారు.
ఓహ్! సూపర్. సూపర్ అన్న. ఎక్కువ గెటప్‌లేసింది కూడా ఈ సినిమాలోనేనా అన్న?
ఈ సినిమా నాకు అసలు అసలు గెటప్ అసలు మనకు మేకప్ వేసి రాక మామూలుగా గెటప్లో కొంచెం అవసరమా అన్నట్టు ముందు అనుకున్నాం.
ఈ సినిమాలో చాలా అదే. అవును. ఓకే.
అంటే ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది. కాకపోతే ఒక్కొక్కటి కథ డెవలప్ అవుతూ అవుతూ ఒక్కొక్క క్యారెక్టర్ ఇలా ఉండాలి, ఇలా ఇలా అన్నప్పుడు ఇది చాలా బ్రహ్మాండంగా ఉంది. గెటప్ బాగా కుదిరితే మనం దాన్ని ప్రాపర్గా ఇలా వెళ్దాం, లేకపోతే ఆల్టర్నేట్ ఏంటనేది చూసుకుందాం. ముందు లుక్ టెస్ట్లు అన్నట్లు కూడా చాలా బాగా కుదిరినాయి గెటప్స్. సో అందరూ కూడా వెరీ హ్యాపీ. జనక విశేషాలు చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు? ఈ మధ్యనే మీరు జనక అయ్యారని కూడా తెలిసింది.
ఆ!
సో
అవునన్న. అంటే ఇక్కడ రియల్ లైఫ్‌లో కూడా వైఫ్ ఇంట్లో ప్రెగ్నెంటు. అక్కడ షూట్ టైమ్‌లో కూడా అక్కడ షూటింగ్లో ఇంట్లో ఒకటే జరుగుతూ ఉండేది.
సూపర్ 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 సూపర్. ఇంకో మామూలుగానే మీరు న్యాచురల్గా ఉంటుంది, ఇంకా కాస్త న్యాచురల్గా వచ్చి ఉంటాయి అన్నీ.
అవునన్న, కొంచెం బాగా కనెక్ట్ అయ్యి చేశాను.
మీ డైరెక్టర్ శాండీ గురించి చెప్పండి.
సందీప్ ఆయన సలార్కి రైటింగ్ చేశారన్న.
అవును అవును అవును.
ఇది డెబ్యూ సినిమా అండ్ చాలా మంచి కామెడీ రాశారు. ఆయన జంధ్యాల గారి ఫ్యాన్ పెద్దగా, సో ఆ స్టైల్లో చాలా బాగా రాశారు.
సూపర్ సూపర్.
అండ్ వెయిటింగ్ అన్న, ఎక్కువ నవ్వుకున్నా ఎక్కువ కామెడీ ఉన్న సినిమా కూడా ఇదే నాకు దాంట్లో.
అవును అవును. మీ సినిమాకి చాలా అసెట్లు ఉన్నాయి. మీ దానికి బయట నుంచి యాజ్ ఆడియన్ కింద చూసినప్పుడు జనక అయితే కనుకకి మీరు డిఫరెంట్ కథలు చేస్తారు, కొత్త డైరెక్టర్ని పట్టుకున్నారు, గ్యారంటీ డిఫరెంట్ పాయింట్ ఉంటుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే రాజుగారు లాంటి బ్యానరు అసలు ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్న ప్రొడ్యూసరు కథకి వాల్యూ ఇస్తూ ఒక మంచి కథకే సపోర్ట్గా మీ అందరికీ టీమప్ అవడం అనేది అడిషనల్ ప్లస్.
అవును అవునన్న, అవును
కొత్తగా రాజుగారు ఇంక ఇప్పుడు హిట్లు బ్లాక్ ఏ చూడాల్సిన అవసరం లేదు.
అవును అవును అవును
కాకపోతే పేరు ఏదైతే ఉందో నాకు తెలిసి ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అవ్వాలంటే మన బలగం చిన్నగా తీసి ఎంత పెద్ద ఇదైందో అంత పెద్ద హిట్ అయితే ఇది.
అన్న,
ఆ వచ్చే పేరు ఉంటుంది చూసారా, కొత్త టీంని ఎంకరేజ్ చేసి ఆ పేరు ఉంటుంది కదా, అది విపరీతమైన సాటిస్ఫాక్షన్ ఇచ్చేస్తుంది ప్రొడ్యూసర్లకి.
అవునన్న, అవును.
దాంతో మనకు రాను రాను ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వచ్చే కొత్త కథలు, డిఫరెంట్ కథలు, అంటే కంటెంట్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ మనకు ఫిఫ్టీ పర్సెంట్ అయిపోతుంది ఇంకో రెండేళ్ళ తర్వాత. సో ఇలాంటి ప్రొడ్యూసర్లకి మీరు ఇంత మంచి సినిమా ఇస్తున్నందుకు as a Telugu audience very very happy పర్సనల్గా.
ఇది ఫస్ట్ టైం కొంచెం పెద్ద ఆర్టిస్టులతో ఫస్ట్ టైం చేస్తున్నాను అన్న. హీరో Rajendra Prasad గారితో అండ్ వెన్నెల కిషోర్ అన్న, ప్రభాస్ అన్న, మురళీ శర్మ గారు, చాలా మంచి ఎక్స్పీరియన్స్ అన్న.
Super super. Super super.
మంచి కామెడీ కూడా వర్కౌట్ అయింది. నాకు కొంచెం టెన్షన్ కూడా వేసింది, అందరు పెద్ద ఆర్టిస్టుల మధ్యలో ఫస్ట్ టైం కదా, ఎట్లా ఉంటుందో ఏంటో.
ఎందుకు? రాజేంద్ర ప్రసాద్ గారితో ఎలా ఉంది?
నేను చాలా పెద్ద ఫ్యాన్ అన్న ఆయనకి.
అవును అవును అవును.
అన్నీ ప్రతి సినిమా గురించి ఏమైనా బ్రేక్ దొరికితే చెప్పేస్తుండేవాడిని, ఆ డైలాగు ఈ డైలాగు అది భలే ఉంటుంది సార్.
ఆయన నుంచి తెలియకుండా ఆయన సెట్లో ఉన్నప్పుడు నేను గాలి సంపత్ వర్క్ చేసి ఆయనతో, ఆయన నుంచి తెలియని చాలా యాక్టింగ్లో మెలకువలు నేర్చుకున్నా.
అవునవును, యా,
ఆ రకంగా చాలా సీనియర్స్ మనకు హెల్ప్ అవుతారు. అలాంటి వాళ్ళతో చేసినప్పుడు వెన్నెల కిషోర్ గారితో ఇంక చెప్పక్కర్లేదు, కొత్త టైమింగ్.
అవునవునవును అవును అవునన్న, అవును.
ఇంక ఇంకెవరున్నారు?
మురళీ శర్మ గారు, Prabhas scene అన్న.
Super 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 super. Prabhas Seenan కూడా మనం మేము వేరే సినిమా చేస్తున్నప్పుడు కలిసినప్పుడు ఈ సినిమా గురించి చాలా బాగా చెప్పారు ఇద్దరు, వెన్నెల కిషోర్ గారు ఈయన కూడా భలే చెప్పారు సినిమా గురించి.
అవును అవును, వాళ్ళిద్దరి ట్రాక్ చాలా బాగుంటుంది అన్న.
చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. Super super super. మనం ఏదో అనుకున్నాం కానీ ముందు అది అది మాట్లాడుకుందాం ఇది మాట్లాడుకుందాం అని ఎన్ని బత్తాపరాలు మనం మాట్లాడినా లాస్ట్కి ఏదోలా సినిమాలో దూరేస్తాం, అది తప్పదు.
అవును
సో ట్వెల్త్ మీరు వస్తున్నారు జనక అయితే కనుక, మేము ఫోర్త్ వస్తున్నాం.
అవును అవును
మీ ముందు సినిమాలు ఎలా డిఫరెంట్గా అప్రోచ్ ఉన్నాయి ఆడియన్స్కి, suhas అంటే ఒక డిఫరెంట్ సినిమా చేస్తాడు, చాలా న్యాచురల్గా చేస్తాడు అనేది ఏదైతే ఉందో అదొక పది రెట్లు పెరగాలని మీ టీం అందరికీ, రాజుగారికి, శాండీకి, టెక్నీషియన్స్ అందరికీ కూడా చాలా మంచి పేరు రావాలని, దసరా రోజు Vijayadashami మీ సినిమా పెద్ద విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank thank you అన్న, thank you అన్న.
All the very best. మీకంటే వారం ముందు మేము వస్తున్నాం నాలుగో తారీఖు. మీ అందరూ మంచి విషెస్ కూడా మా సినిమాకి ఉండాలని కోరుకుంటున్నాను.
డెఫినెట్గా అన్న, మా బ్యాచ్ అందరూ కూడా మీ కంటెంట్స్కి పెద్ద ఫ్యాన్స్ అన్న అందరం.
Thank you, thank you.
Me dialogues కానీ, మీరు చెప్పే విధానం కానీ, అండ్ మీ కంటెంట్స్కి కానీ డెఫినెట్గా ఏదో ఉంటుంది, నవ్వుకోవచ్చు అండ్ డిఫరెంట్గా ఏదో ట్రై చేస్తారని మా అందరం రెగ్యులర్గా మాట్లాడుకుంటాం. మీ టాపిక్ ఖచ్చితంగా కూర్చుంటే అందరం ఒకసారి మీ టాపిక్ వస్తుంది అన్న.
Super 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 super. Thank you, thank you, thank you, thank you, thank you very much, thank you.
All the very best అన్న మీకు కూడా. Waiting, లక్కీగా క్లాష్ అవ్వలేదు.
అయ్యో
స్వాగ్ అక్టోబర్ ఫోర్త్ రిలీజ్ అవుతుంది. Let's swag.
ఇంకా అయితే గనక ట్వెల్త్ అక్టోబర్ రిలీజ్ అవుతుంది దసరా రోజు. సో అందరూ కూడా, అందరూ జనకలు, జనకలు అవ్వకపోయినా పర్లేదు, త్వరలో అవుతారు. సో అందరూ కుటుంబంతో కలిసి వెళ్ళి దసరా రోజు జనక అయితే గనక సినిమాని పెద్ద విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best Janaka and Janaka team.